హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది మొత్తం మనకి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి ముప్పై పిల్ల తల్లులు అంటే ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ, ఈ పిల్లలు అనేది గొర్రెలోంచి సపరేట్ చేస్తున్నారు బ్రదర్. ఎందుకంటే మనకి పిల్లలు గొర్రెలన్నీ కలిపి వీడియో తీసామంటే పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత ఉన్నది అనేది మీకు అర్థం కాదు. కాబట్టి మనం ఏదైనా సరే ఒక వీడియో లైవ్ లేకి వెళ్ళామంటే మన వీడియోలో ఎలా ఉంటాయంటే ఒక క్లారిటీ అనేది చూపిస్తాను. ఎందుకంటే మనం ఏదో వీడియో తీసామా పెట్టామన్నట్టుగా ఉండదు మనది. మనం లైవ్ లేకి వెళ్ళినప్పుడు పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేస్తాను. ఎందుకంటే ఏదైనా సరే మనం లైవ్ లేకి వెళ్ళినప్పుడు ఆ గొర్రెకి ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా, పొళ్ళు ఉన్నాయా లేదా అనేది నాకు డౌట్ ఉండే గొర్రెలు అనేది కొన్ని గొర్రెలు అనేది చెక్ చేస్తాను. ఇంకా మేకల విషయం కూడా సేమ్, అలా మేకల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా లేకపోతే గొర్రెలు ఏదైనా ప్రాబ్లం ఉందా, ఎందుకంటే మన మీద నమ్మకంతో అనేది అన్న వాళ్ళు అనేది మన దగ్గరకు వస్తున్నారు. కొంతమంది వీడియో చూసే మనకు అడ్వాన్స్ వేసి పంపించే వాళ్ళకి పంపించమనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ మనకు వచ్చేసి పిల్లలు అనేది సపరేట్ చేశాను బ్రదర్, పిల్లలు అనేది సపరేట్ చేశాను. ఇక్కడ నాకు డౌట్ ఉండే గొర్రెలకు అనేది పొల్లు అనేది చెక్ చేస్తున్నాను బ్రదర్. ఎందుకంటే మనకి పొల్లు ఉన్నాయా లేదా చూపించాలి. ఇప్పుడు మనం అన్ని అన్ని ముప్పై గొర్రెలు చెక్ చేయాలంటే చెక్ చేయలేము. ఒకవేళ మీకు జీవాలు నచ్చేయి కొనాలి అనుకున్నప్పుడు లైవ్ లేక రండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే వీడియోలో కొంచెం మనకి బాగా కనిపిస్తాయి, కానీ లైవ్లోకి వచ్చినప్పుడు కొంచెం తేడా అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ నేను ప్రతి వీడియోలో కూడా ఏ వీడియో అయినా సరే, మేకల వీడియో కానీ పొట్టేల వీడియోలు కానీ ఏ వీడియోలో కూడా నేను చెప్పేది ఒకటే, ఇక్కడ మనం దగ్గరకు వచ్చి లైవ్లోకి వచ్చి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, రెండు సొనలకి పాలు వస్తున్నాయా లేదా, ఇవనేది ప్రతి ఒక్కరూ కొన్న తర్వాత అనేది కూడా చెక్ చేసుకొని మీకు ఒకవేళ అలాంటి గొర్రె గుడ్డి గొర్రె కానీ అంటే గుడ్డి కన్ను గొర్రె కానీ లేదంటే కాలు కుంటే గొర్రె కానీ పాలు రాకుండా ఉంటే అలాంటి గొర్రెలు ఏదైనా ఉంటే తీసేద్దాం. తీసేసి మిగతా గొర్రెలు అనేది బేరం చేసుకుంటాం. అట్లా కాకుండా వీడియోలో చూసేసి అన్న మనకి గొర్రెలు చాలా బాగున్నాయి అన్న, ఎంతకి ఫైనల్ వస్తాయి అని ఫోన్లోనే బేరాలు అడుగుతుంటారు. అన్న ఫోన్లో కూడా ఎప్పుడు బేరాలు చేయొద్దు, ఏదైనా సరే లైవ్ లేక రండి. ఒకవేళ మీరు రాలేకపోతే నేను దగ్గరికి వెళ్ళి ప్రతి గొర్రెని చెక్ చేసి పొల్లు లేకపోతే తీసేయడం కానీ గుడ్డి కన్ను ఏదైనా ఉంటే ఇట్లాంటి మీరు రాకపోయినా నేను జాగ్రత్తగా తీసి అనేది పంపిస్తాను. ఒకవేళ మీరు వచ్చిరంటే మీకు ఏం వాటి గురించి తెలియకపోయినా సరే నేను ప్రతిదీ చెక్ చేసుకొని మీకు మంచి గొర్రెలు అనేది ఇప్పించేదానికి ట్రై చేస్తాను. ఓకే, ఇంకా మనకి వీడియో విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే బయట వీడియోలు అనేది అప్లోడ్ చేయడం లేదు. అంటే మన సేల్స్కి అమ్మకానికి ఉండే వీడియోస్ కొంతమంది పెట్టున్నారు, ఆ వీడియోలు అనేది మన ఛానల్లో పెట్టడం లేదు. దానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ ఒక వీడియోని ఇంకొక ఛానల్ వాళ్ళకి పెట్టేస్తుంటారు.
అదే. ఆ! ఒకే సైజే. హ్మ్. ఒకే సైజులో వస్తాయి.
మేము ఒకరి ఛానల్ ఒకరు చూసుకోము. మేము మేము వీడియోలు అప్లోడ్ చేస్తే కొన్ని ఛానల్కి ప్రా మా ఛానల్లో ప్రాబ్లం అనేది ఉంటుంది.
కొంచెం లేత రకం తక్కువ.
సేమ్ కాపీ రైట్ పడడం, ఛానల్ డిలీట్ అవ్వడం ఎట్లా అంటున్నారు.
హ్మ్. లేత గుంటలు ఏం లేవు గానీ.
అందుకని బయట పంపించిన సేల్స్కి ఉండే వీడియోస్ అనేది పెట్టడంలో కానీ ఇంకా నుంచి పెడతాను బ్రదర్. ఎందుకంటే మీరు పెట్టాలనుకున్నప్పుడు రెండు వీడియోలు అనేది నీట్గా తీసి పంపించండి.
గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి ఏజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, బరువు, ఇంకా వాటి డీటెయిల్స్ అనేది మీరు నీట్గా మీ జిల్లా, మీ ఊరు పేరు, అంటే మీ ఏ జిల్లా, ఏ మండలం, ఏ విలేజు అనే డీటెయిల్స్ నీట్గా రాసి నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మన ఛానల్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇక్కడ మనం గొర్రెలు అనేది చూశారు కదా, మొత్తం మనకి ముప్పై గొర్రెలు, ముప్పై గొర్రెలకి మనకి ముప్పై పిల్లలు, ముప్పై గొర్రెలకి మనకి ముప్పై పిల్లలు అనేది వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే టీన్స్ రెండు గొర్రెలు అనేది మనకి ఉన్నాయి. ఇక్కడ మనకి రెండు గొర్రెలు టీన్స్ అనేది ఉన్నాయి, నాలుగు జీవాలు అనేది వస్తాయి. పోతే ఇక్కడ రెండు సూడు గొర్రెలు అనేది ఉన్నాయి బార్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పిల్లతల్లు వస్తాయి, రెండు సూడు గొర్రెలు అనేది వస్తాయి. ఇక్కడ వచ్చి మనకి టీన్స్ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి ఇరవై ఎనిమిది ఈనుగొర్రెలు అంటే రెండు సూడు గొర్రెలు అనేది వస్తాయి. ఆ టీన్స్ కూడా లాస్ట్లో నేను ఆ రెండు గొర్రెలు టీన్స్ రెండు అమడగొర్రెలు అనేది చూపించేదానికి ట్రై చేస్తాను. ఈ పిల్లలు మాత్రం మనకి ముప్పై పిల్లలు అన్నీ యాక్టివ్గా హెల్తీగా అనేది ఉన్నాయి. మొత్తం మనకి నెల రెండు నెలల పిల్లలు మాత్రమే, వారం పది రోజుల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ నెల రెండు నెలల లోపల పిల్ల, మూడు నెలల పైన అనేది మనకి ఏజ్ పిల్లలు అయితే కాదు. అవి వీటిలో ఇంకొక విషయం ఏంటంటే మనకి పొట్టేళ్ళు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై పిల్లలకి అనేది ఇరవై పొట్టేలు పిల్లలు అనేది వస్తాయి బ్రదర్. ఫిమేల్ అనేది పది పిల్లలు మాత్రమే, కొదమ పిల్లలు అనేది మనకి పది వస్తాయి. ముప్పై పిల్లలు మనకి ఇరవై పొట్టేలు పిల్లలు అనేది మనకు వస్తాయి, పది ఫిమేల్ అనేది వస్తాయి. ఇంకా రెండు గొర్రెలు అనేది సూటి మీద ఉన్నాయి. ఆ రెండు గొర్రెలు కూడా మనకి ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇక్కడ ముప్పై గొర్రెలకి ముప్పై పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ మూడు అది జత ప్రైజ్ అనేది అన్నవాళ్ళు ముప్పై గొర్రెలకి ముప్పై పిల్లలు జత అన్నప్పుడు ఇక్కడ మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి అనేది మనకి జత. ఇక్కడ జత అన్నప్పుడు రెండు కాదు, నాలుగు జీవాలు, రెండు గొర్రెలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మన అన్నవాళ్ళు మనకి ముప్పై ఐదు వేల ఐదు వందల బేరం, ముప్పై ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్గా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం, విలేజ్ పేరు అనేది చెప్పడం లేదు దానికి, ఎందుకంటే పిల్ల తల్లిగూర్లు కూడా దొరికేది కష్టంగా ఉంది కాబట్టి మనకు పిల్ల తల్లిగూర్లు అనేది ఈ విలేజ్ పేరు నేను చెప్పడం లేదు. మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం సోమశిల ప్రాజెక్టు దగ్గర ఏరియాలో మనకి ఈ కట్ట అనేది మనకి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ కట్టే కాకుండా మనకి నూట పది గొర్రెలు ఒక కట్ట ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి నలభై నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ రెండు వీడియోలు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసాను, ట్రై చేస్తాను. కానీ సూడు గొర్రెలు కానీ పిల్ల తల్లి గొర్రెలు కానీ ఏదైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ కనబడుతుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఎవరైనా సరే జీవాలు కొనాలి అనుకున్నప్పుడు దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకొని ప్రతి గొర్రెని ప్రతి పిల్లని చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి కదా. ఇంకా మనకి పిల్ల తల్లి గొర్రెలు కూడా వేరే కట్టలు కూడా ఇంకో రెండు మూడు కట్టలు ఉన్నాయి, అవి రేపు వెళ్ళి వీడియో తీస్తాం. ఇవి వచ్చేసి మనకి టీన్స్, ఇవి వచ్చి మనకి అమ్మడ గొర్రెలు అనేది ఇది టీన్స్ మనకి ఇది ఒక గొర్రె, ఇంకొక గొర్రె అనేది ఉంది, ఆ గొర్రె కూడా చూపిస్తాను మీకు. పల్లెల్లో మనకి పిల్ల తల్లి గొర్రెలు కానీ చూడు గొర్రెలు కానీ పొట్టేలు పిల్లలు కానీ మేకలు ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. ఏదైనా సరే ఫోన్లో టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు బ్రదర్.
ఫోన్ చేసేవాళ్ళు టైం పాస్ కాల్ చేయొద్దు, ఎందుకంటే చాలామంది ఫోన్లు చేస్తుంటారు. అందరికీ నేను ఆ ఫోన్లు ఎత్తి లిఫ్ట్ చేసి సమాధానం చెప్పాలి. ఊరికే టైం పాస్ కాల్స్ కాకుండా కొనాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంకా పొట్టేలు పిల్లలు కూడా మనం రెండు బ్యాచ్లు పెట్టాం. ఆ రెండు బ్యాచ్లు కూడా మనకి సేల్ అయిపోయినాయి. పొట్టేళ్ళ కోసం కాల్ చేసే వాళ్ళు అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.